హాయ్ అండి అందరికీ. అందరు ఎట్లుండ్రు? మంచిగా ఉండ్రులే. ఈరోజు వచ్చేసి మక్క గారెలు చేస్తున్నానండి. ఏం లేదండి, ఫీవర్ తగ్గిపోయింది. అత్తమ్మ ఎప్పుడో తెచ్చిన మొక్కజొన్న పొత్తులు ఉన్నాయన్నమాట. ఎలా చేయాలి, ఉడకబెడితే బాగా అంటే అత్తమ్మ గారెలు చేస్తా అంటే, అదేంటి మొక్కజొన్నతో గారెలు కూడా చేస్తారన్నది. అంటే బూరెల్లాగా ఉంటాయి కదా, స్వీట్ లాగా. మన తెలంగాణ వాళ్ళకి ఎక్కువ తెలుసు, వాళ్ళు ఆంధ్ర కాబట్టి తెలియదు. నాకైతే మా అత్తమ్మకి ఎక్కువ స్వీట్ ఐటమ్స్ అంతగా తెలియదు. బట్ అమ్మ చిన్నప్పుడు బాగా చేసేది. అమ్మమ్మ వాళ్ళు మహా మొక్కజొన్నలు పంపిస్తుంటే అవి ముదిరిపోయి ఉంటాయి కదా, ఎలా చేయాలి ఏందని చిన్నగా బెల్లం వేసి చేస్తుండే. అందుకే బాగా ఇష్టం నాకైతే. చేసిన మా వాళ్ళు ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నారు. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. నిజంగా ఇది పెడితే సూపర్ సూపర్ అనుకుంటే తినేస్తారు. నిజంగా బ్రతుకులో ఇంత వెలుగు వచ్చిందా అన్నట్టు కూడా ఉంటుంది. కొన్ని కొన్ని తిన్నప్పుడు ఫుడ్ విషయంలో మనకు అనిపిస్తుంది కదండి, చాలా బాగా వస్తాయే అని కొంతమందికి తెలియదు అనమాట. నేను కూడా ఫుడ్ని అయితే బాగా ఎంజాయ్ చేస్తానండి. అండ్ బయట ఫుడ్ తినకండి, చాలా చాలా హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయండి. నేనైతే చాలా మట్టుకు తగ్గించేసాను, హ్యాపీగా ఇంట్లో చేసుకొని తింటున్నాను. అసలుకి ఈ మధ్య పేషెంట్ని కూడా అయ్యాను కదా, అందుకే చెప్తున్నాను. మీరు మాత్రం పేషెంట్ కాకండి, మంచిగా తిని మంచిగా ఉండండి, హెల్తీగా ఉండండి. ముఖ్యంగా దోమల నుంచి అండి ఈ డెంగ్యూ మలేరియా చాలా వస్తున్నాయి, జాగ్రత్తగా ఉండండి. మంచిగా మస్కిటోస్ అన్నీ పెట్టుకొని బాగుండండి. వర్షాకాలంలో హెల్త్ని చాలా హెల్తీగా కాపాడుకోవాలండి ఫుడ్ విషయంలో. అండ్ ఇంట్లో జాగ్రత్తగా ఉంటేనే కదా అసలుకే మనం ఎప్పుడు ఎలా ఉంటామో తెలియదు. కాలం మన చేతిలో లేదు అండ్ ప్రాణం మన చేతిలో కూడా లేదు. అందుకే జాగ్రత్తగా కాపాడుకోండి. అండ్ ఈ గ్యారెలు అయితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. స్వీట్ కార్న్తో మాత్రం చేయకండి, ఎందుకంటే స్వీట్ కార్న్తో రావు ఎక్కువ. ఇవి నాటు కంకులతో అయితేనే వస్తాయి. ఎక్కడ తెచ్చాము అంటే రీసెంట్గా చర్చికి వెళ్ళినప్పుడు తెచ్చామన్నమాట. అవి అలాగే ఉండిపోయాయి. అండ్ అవి స్వీట్ కార్న్ కూడా కాదు, మంచి కంకులే, మన నాటు కంకులు ఉంటాయి కదా పల్లెటూర్లలో, ఆ కంకులు అన్నమాట. అందుకే ఇలా ట్రై చేసా కాబట్టి మంచిగా వచ్చిన, సూపర్ అండ్ సూపర్ ఉంది. బతుకులేని జీవితంలో బ్రతుకురా దేవుడా అన్నట్టు ఉంటుంది అనమాట. నచ్చితే like and share, subscribe. Bye all, see tomorrow.